ఈడీ కేసులో కవితకు బెయిల్ మంజూరైంది. సుదీర్ఘ వాదనలు విన్న Supreme Court టీఆర్ఎస్ ఎమ్మెల్సీకి బెయిల్ మంజూరు చేసింది. BRS ఎమ్మెల్యే, మాజీ మంత్రులు Harish Rao, KTR మరో పదిహేను మందికి పైగా ఎమ్మెల్యేలతో కలిసి Delhi లోనే మకాం వేశారు. లిక్కర్ స్కామ్లో అరెస్టై జైల్లో ఉన్న ఎమ్మెల్సీ కవితకు భారీ ఊరట లభించింది. ఆమెకు బెయిల్ మంజూరు చేస్తూ Supreme Court తీర్పు చెప్పింది. కవిత మార్చి పదిహేనో తేదీ నుంచి తిహార్ జైల్లో ఉన్నారు. ఆమె ఆరోగ్యం క్షీణిస్తుంది. Delhi లిక్కర్ స్కామ్ కేసులో నిందితులుగా ఉన్న వారికి వరుసగా బెయిల్లు వస్తున్నాయి. Delhi మాజీ డిప్యూటీ సీఎం సిసోడియాకు ఈ మధ్య బెయిల్ వచ్చింది. కవిత తరపున ప్రముఖ లాయర్ ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. కవితకు వచ్చే వారంలో బెయిల్ వస్తుందని గత నెలాఖరులో KTR ఆశాభావం వ్యక్తం చేశారు. అనుకున్నట్టుగా బెయిల్ రాలేదు. విచారణ వాయిదా పడిందే. ఇప్పుడు విచారణలో బెయిల్ వచ్చిందే. సీబీఐ, ఈడీ కూడా బెయిల్ విషయంలో పెద్దగా అభ్యంతరాలు వ్యక్తం చేయకపోవడంతో Supreme Court బెయిల్ మంజూరు చేసిందే. ఇప్పటికే చాలా కాలం నుంచి కవిత జైల్లో ఉన్నారు. సీబీఐ ఛార్జిషీట్లు నమోదు చేసిందని, దర్యాప్తు కూడా పూర్తవుతున్న టైంలో బెయిల్ అవకాశాలు మెరుగుపడినట్లుగా BRS న్యాయ విభాగం నిపుణులు అభిప్రాయపడుతున్నారు.